KarthikaMasam KarthikaPuranam పారాయణంలో ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయ అప అపజయము. పురంజయ అపజయము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని జూచి యుద్ధ ప్రవీణులైన రాజులు కోప రాక్షసుక్తులై శాస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుపకట్ల లారీ ఇనుపకట్ల లాఠీ కర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోర తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధముల విపేక్షములతోనూ యుద్ధము చేసిరి. గుర్రము రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగుల తోడను, రథికులతో రథికులు, కాల్బంటులతో కాల్బంటులు, శూరులతో శూరులును, ఆయుధములతో యుద్ధముల యుద్ధమును భటులన్య భటులన్యోన్యము క్రూరవాక్యములను పలుకుచు చేసిరి. ఓ అగస్త్యమునీంద్ర, అంతలో కంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తరువాత కంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రమించి భుజస్ఫాలను చేసి నారి బిగించి బ్రహ్మ మంత్రములతో పది బాణములను ప్రయోగించి కం కంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ముతో కుచ్చుకున్న బాణములను కంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లని, క్షత్రియ వినుము, నీచే వేయబడిన నా బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్ము నంద ఆసక్తి గలవాడను కాను. ఇట్లు పలికి కంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనుసును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారి కట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకును పుచ్చుకుని ధనస్సుకు కూర్చి ధనస్సుకు చేర్చి నారిని చే చెవి వరకు లాగి కోపతో కోపముతో కంబోని కంబోజునితో ఇట్లనియె: రాజా, శూరుడు వౌదు వౌదువుగాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదా ప్రతిదాన విధి తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువ ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కంబోజుని కవచమును దృంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరణా శరణాఘాతముల చేత భుజములు తెగి బాహువులు బాహువులు ఊడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరా శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బంటులు హరులె హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కొందరు తొడలు తెగి నెలప నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లనెను: తిరుగు, వెనుకకు తిరుగు, నా నా ముందుండు నా ముందుండు ఉండుము, నీ వీపును నాకు చూపు చూపకుము. నీవు శూరుడవు కదా, ఇట్లు చేయవచ్చునా? ఠా ఓ ముని, ఇట్టి నిష్ఠూరములగు మాటలను విని ప్రతిభ ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తూరి తూరి తూణీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించ గుర్తించలేరైరి. బహు నేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదురు సూ సూదీదురు సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్ ఇట్లన్యోన్యము శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవియు స్వయముగా వాడిన వాడియైన వాడియైనవి వాడినైనవి సానపెట్టబడినవియు స్వనామహ చిహ్నతములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప ఇనుప నారాచములతోనూ ఇనుప అలుగులగల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటలతోనూ కట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగు బంట్లు చంపిరి. రధికులు కాల్బంటులను చంపిరి. కాల్బంట్లు రధికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హత్ హతులై చచ్చిరి. అచ్చట నెత్తురుతో యొక యొకనగి ప్రవే ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్స అప్సరస్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండిరి. వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతినొంది దివ్యాంబరధారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకొని దేవస్త్రీలతో కూడుకొని గంధర్వ గంధర్వ అప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కంబోజుడు కంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగు గగుర్పొడిచినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమున ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటి యందు ఉండిరి. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోడను గద్దలతోడను మాంస మాంసాసనులతో ప్రకాశించుచుండెను. కంబోజ రాజులకు పదమూడు అక్షోహిణుల సేనయున్నది. పద మూడు అక్షోహిణుల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమంతోడునకును తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకును చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమియూ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడు పురోహితుడు ఇట్లు పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితి గోరితివేమి? విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పూర్ణిమ, నిండు పూర్ణిమ, కృత్తికా నక్షత్రముతో కూడినది కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందు పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యము చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతం ఆచరించితివేవి వేని హరి తన భక్తులను ఆపత్తులు లేకు లేక రక్షించుట కొరకు తన వేయి అరులగల విష్ణు చక్రము పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్య మహిమను చెప్పుటకెవ్వని తరమవును. నీ అధర్మవర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సధర్మపరుడవు గమ్ము. అట్లయినా కొనియాడదగిన వాడవగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరింపుము, హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతం వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము, త్వరగా చేయుము అని చెప్పెను. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణ పారాయణంలో ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.